దీప నీ కన్న కూతురు కాబట్టి జ్యోత్స్న చంపాలనుకుంది అంటూ సుమిత్రకు నిజం చెప్పిన దాసు. అసలు దాస్ ఇప్పుడు నిజం చెప్పాల్సిన అవసరం ఏమొచ్చింది? అసలు దాస్ సుమిత్రకి ఇప్పుడు నిజం చెప్పిన తర్వాత సుమిత్ర ఏం చేసింది? జ్యోత్స్న విషయంలో దాసుకి ఎందుకు కోపం వచ్చింది? ఎందుకు నిజం చెప్పాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలు, జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక రెస్టారెంట్ తన చేయి జారిపోయే పరిస్థితి వచ్చేసింది. సీఈఓ పదవి తన నుంచి దూరం అయిపోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటి సిచ్యుయేషన్ లో జ్యోత్స్న హ్యాండిల్ చేయటం ఎలాగో అర్థం కాక తప్పుల మీద తప్పులు చేయటం మొదలు పెట్టేసింది. అసలు ఇప్పుడు సీఈఓ పదవిని తన నుంచి దూరం చేయకుండా ఉండడం కోసం తను ఏం చేస్తే ఇప్పుడు ఈ టాపిక్ డైవర్ట్ అవుతుందా అనేటటువంటి ఆలోచనలో ఉన్నటువంటి జ్యోత్స్న ఒక పెద్ద తప్పటడుగు వేసింది. అదేంటి అంటే దాసుకి ప్రమాదం చేయాలి అనుకుంటుంది. ఆల్రెడీ ఒకసారి చంపాలనుకునే అటెంప్ట్ చేసి ఆ అటెంప్ట్ లో ఫెయిల్ అయ్యి దాసు సగం ఆ నిజాన్ని బయట పెట్టే పరిస్థితి తీసుకొచ్చినటువంటి జ్యోత్స్న ఇప్పుడు మళ్ళీ అదే తప్పు చేయబోయింది. అసలు దాస్ అనేవాడు లేకపోతే అంటే ఇప్పుడు నా మ్యాటర్ డైవర్ట్ అవటం కోసం ఎవరో ఒకరిని నేను టార్గెట్ చేయాలి. ఆ టార్గెట్ చేసేదేదో నా రహస్యం తెలిసిన దాస్ని టార్గెట్ చేస్తే కంపల్సరీగా దాసు గురించి ఆలోచించటమే కాకుండా అటు నానమ్మ కూడా ఆ పనుల్లోనే ఉంటుంది కాబట్టి ఇక నేను నానమ్మతోనే ఉంటాను కాబట్టి సీఈఓ పదవి, రాజీనామా ఇవన్నీ మాట్లాడితే నానమ్మ గట్టిగా అడ్డుకుంటుంది కాబట్టి గ్రానీయే నాకు ఆయుధంగా మారాలి అంటే దాసు చావాలి అని చాలా గట్టిగా బలంగా అనుకున్నటువంటి జ్యోత్స్న ఇక దాస్ తోటి మాట్లాడాలి రమ్మని చెప్పి చెప్తుంది. చెప్పేసరికి దాసు జ్యోత్స్నని కలవడానికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత, చూడు నాన్న, నేను ఒక మాట చెప్తాను విను. నీకు దీప మీద ఉన్నంత ప్రేమ నా మీద లేదని తెలుసు. దీప మీద నీకు ప్రేమతో పాటు జాలి కూడా ఉంది. ఎందుకంటే అసలు ఈ ఇంటి వారసురాలు తనైనా సరే తను బయట పడేయబట్టం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంది, ఇప్పటికీ ఎదుర్కొంటోంది అని నీ మనసుకి చాలా బాధగా ఉంది, అది నాకు తెలుసు. కానీ నీకు ఒక విషయం తెలియంది ఏంటంటే ఇప్పుడు నేను శివనారాయణ గారి యొక్క వ్యాపారాల్లో నుంచి బయటకు గెంటేయబడుతున్నాను. నీ కూతురు ఇలాంటి పరిస్థితికి రావడం నీకు సంతోషమా చెప్పు అని అంటే, చూడు జ్యోత్స్న, నా కూతురు అనేది నువ్వు పక్కన పెట్టేసాయి. నువ్వు చేసిన తప్పుల వల్ల నువ్వు బయటకు రావాల్సిన పరిస్థితి వస్తోంది. కాబట్టి నువ్వు ఈ విషయం గురించి నన్ను అడిగితే నేను నీకేమీ చెప్పలేను అని అంటాడు దాసైతే. అలా అన్న తర్వాత ఇక జ్యోత్స్న, మరి ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న దాన్ని బట్టి ఇప్పటికీ నీకు దీప మీదే ప్రేముంది అని నాకు అర్థమవుతోంది, అవునా కాదా అంటే దీప మీద నాకు గౌరవం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆ ఇంటి వారసురాలు అనే విషయం తనకి తెలుసో లేదో పక్కన పెట్టేసాయి. ఒకవేళ నిజంగానే తనకు తెలిసినా కూడా తను చాలా గౌరవంగా నడుచుకుంటుంది. నీలాగా సాక్ష్యాలు మాయం చేయాలని కానీ, తెలిసిన వాళ్ళని ఈ భూమి మీద లేకుండా చేయాలని కానీ అస్సలు ఆలోచించదు.
సో అలాంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ నేను దీప మీద గౌరవాన్నే పెంచుకుంటానంటాడు దాసు. ఇక అలా అనేసరికి జ్యోత్స్న ఆలోచనలో పడుతుంది. ఆలోచనలో పడడమే కాదు, దాసు నేను అనుకున్నట్టుగా ఇప్పుడు నిన్ను చంపి పక్కన పడేస్తే నేను అనుకున్నది కన్ఫర్మ్ గా జరుగుతుంది అనేది ఆలోచించినటువంటి జ్యోత్స్న ఇక వెంటనే తన చేత్తో తీసుకొచ్చుకున్నటువంటి రాడ్ ని దాసు మీదకి విసిరేసే ప్రయత్నం చేస్తుంది. దాంతో ఇక దాసు, నేను అనుకున్నాను జ్యోత్స్న నువ్వు ఇలాంటిదేదో ప్లాన్ చేస్తావని, లేకపోతే నువ్వు జ్యోత్స్న ఎందుకు అవుతావు, నీకు ఎలా బుద్ధి చెప్పాలో అలాగే చెప్తాను అంటూ దాసు అక్కడి నుంచి గబగబా జ్యోత్స్న కళ్ళు కప్పి పారిపోతాడు. అలా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తన ఫోన్ని తీసి సుమిత్రకు కాల్ చేస్తాడు. జ్యోత్స్న దాస్ని పట్టుకునే ప్రయత్నం చేస్తుంది కానీ దాసు కనిపించడు. ఛ, మిస్ అయ్యాడు, ఇప్పుడు డైరెక్ట్ గా అటాక్ చేస్తానని తెలుసుకుని మరీ మిస్ అయ్యాడు, ఏం జరుగుద్దో ఏంటో అని టెన్షన్ పడుతూనే ఉంటది. ఈలోపు దాసు సుమిత్రకి కాల్ చేస్తే సుమిత్ర ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి దాసు అంటే, అర్జెంటుగా మీతో మాట్లాడాలి వదినమ్మా అని చెప్పని అంటాడు. దేనికి, ఏం జరిగింది అని అడుగుతుంది. మీతో మాట్లాడాలి వదినమ్మా, నా ప్రాణాలు అప్పటి వరకు ఉంటాయో లేదో కూడా తెలీదు, ముందు మీరు అర్జెంటుగా నన్ను కలవండి అంటాడు. ఎక్కడికి రమ్మంటావు దాసు అంటే ఇక దాసు అడ్రస్ చెప్తాడు. దాంతో సుమిత్ర డ్రైవర్ని తీసుకుని అక్కడికి వెళుతుంది. వెళ్లేసరికి దాసు అక్కడ చాలా ఒగుర్చుతూ కంగారు పడుతూ కనిపిస్తాడు. ఏమైంది దాసు అంటే, ప్రాణాలు పోతాయి అంటున్నావేంటి దాసు అని అడుగుతుంది. అవునమ్మా, ప్రాణాలే పోతాయి, అలాంటి పరిస్థితుల్లోనే నేనున్నాను అని చెప్పని అంటాడు. దేనికి, ఎందుకోసం అని చెప్పని అంటే, నీ బిడ్డ ఎవరో, నీ కన్న బిడ్డను నీ దాకా చేర్చే వరకు నేను బ్రతికుంటానో లేదో అనుకున్నాను. భగవంతుడు దయతలిచి నీ బిడ్డ ఎవరో ఏంటో నీకు ఆ రహస్యం చెప్పే వరకు బ్రతికించాడంటే, ఎవరో నా బిడ్డేంటి, జ్యోత్స్నే కదా నా కూతురు అంటే, కాదమ్మా, జ్యోత్స్న నా కూతురు, నేను కన్న కూతురు, నా కన్న బిడ్డను తీసుకొచ్చి నీ కన్న బిడ్డను మాయం చేసింది మా అమ్మ, చనిపోయిందని చెప్పి నాకు చెప్పి ఆ బిడ్డను తీసుకొచ్చి నీ దగ్గర పడుకోబెట్టి నువ్వు కన్నటువంటి బిడ్డనేమో చంపమని చెప్పి బయటకు పంపింది. దేవుడు దయదలిచి ఆ బిడ్డను ఎవరో మహానుభావుడు పెంచి పెద్ద చేశాడు అనగానే, ఎవరా మహానుభావుడు అంటుంది. కుబేర్, కుబేర్ పెంచిన కూతురే దీప, దీపే నీ కన్న కూతురు అని అనగానే, దీపే నా కూతురని కుబేరే పెంచాడని నీకెలా తెలుసు అంటే, ఆ రోజు జరిగిన దానికి నేనే ప్రత్యక్ష సాక్షిని. సైదులకిచ్చి మా అమ్మ చంపమని బయటకు పంపితే సైదులుగాడు ఆ బిడ్డను మాత్రం వదిలేసి వాడు ప్రాణాలు అర్పించాడు అని అంటాడు. దాంతో సుమిత్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అసలు దీప తన మీద జరిగినటువంటి అటాక్ గురించి నీకు చెప్తే నువ్వు నమ్మలేదు కదా, ఆ రోజు జ్యోత్స్నే దీప మీద అటాక్ చేసింది, కానీ ఏమీ తెలియనట్టుగా వచ్చి ఇంట్లో పడుకుంది. దీప ఈ ఇంటి వారసురాలనే నిజం జ్యోత్స్నకు తెలుసు కాబట్టే ఆ అటాక్ చేసింది అని చెప్పేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అయిపోతుంది. ఈ నిజం జ్యోత్స్నకు తెలుసు అన్నమాట అంటే, తెలుసు, మా అమ్మ జ్యోత్స్నకు పోయిన సంవత్సరమే చెప్పింది. అప్పటి నుంచి దీప మీద కన్నేసింది జ్యోత్స్న. కానీ దీపే వారసురాలనే విషయం మా అమ్మకు కూడా చెప్పలేదు జ్యోత్స్న అని అంటాడు. దాంతో ఇక సుమిత్ర అక్కడి నుంచి జ్యోత్స్నని టార్గెట్ చేస్తుంది. తన బిడ్డను తనకు దూరం చేయడానికి జ్యోత్స్న వేసుకుంటూ వచ్చిన ఎత్తులని ఆలోచిస్తుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆలోచించేసరికి ప్రతిసారి దీప సుమిత్ర మాట్లాడుకునే మంచి పరిస్థితులు వచ్చిన ప్రతిసారి కూడా ఇక జ్యోత్స్న అయితే ఏమేం గొడవలు చేసిందో, వాళ్ళ మధ్యన ఎలాంటి సిచ్యువేషన్స్ తీసుకొచ్చిందో గుర్తు చేసుకుని ఇక జ్యోత్స్నకి చుక్కలు చూపించడం మొదలు పెడుతుంది సుమిత్ర. మరి దీపని ఎప్పటికీ నువ్వు నా కూతురివి అని చెప్పి పలకరిస్తుంది సుమిత్ర. ఇకపై దీపని బాగా చూసుకుంటుందా? జ్యోత్స్నకి చుక్కలు చూపిస్తున్న సుమిత్ర ఆ నిజాన్ని అసలు శివనారాయణ దశరథులకు చెప్తుందా? మరి ఈ నిజం ఎలా బయటపడబోతోంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయండి. Thank you.